జనరల్గా మనం డయాబెటిక్ వచ్చేసరికి కొన్ని ఫ్రూట్స్ అవాయిడ్ చేయమని చెప్తాము. దాంట్లో ఫస్ట్ ఉండే ఫ్రూట్ వచ్చేసి బనానా. ఎందుకు బనానా తినకూడదు? బనానా తింటే ఏమవుతుంది అంటే, ఫస్ట్ థింగ్ మనము న్యూట్రియంట్స్ చూసుకుంటే, బనానా దొరికే న్యూట్రియంట్స్ చూసుకుంటే 100 గ్రాముల బనానాలో మనకి యావరేజ్గా 100 నుంచి 110 వరకు క్యాలరీస్ వచ్చేస్తాయి. ప్రోటీన్ వచ్చేసి 1, 1.5 వరకు ఉంటుంది. ఫైబర్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 2 నుంచి 3 గ్రామ్స్ వరకు, 3 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది. ఫ్యాట్ వచ్చేసి ఆల్మోస్ట్ 1 నుంచి 2 మధ్యలో ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ వచ్చేసి 5 నుంచి 8 మధ్యలో ఉంటాయి. ఇవి మన కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కాబట్టి ఇవి macro nutrients, energy, carbohydrates, fats, proteins and fibre. మనము ఫ్రూట్స్ని ఎప్పుడు ప్రోటీన్ కోసం తీసుకోము, ఫైబర్ కోసం తీసుకుంటాం. కాబట్టి 100 గ్రాముల బనానా నుంచి మనకి ఒక 2 నుంచి 3 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ వస్తుంది. కాబట్టి బనానా తినొచ్చు. కానీ ఏ కండిషన్లో తినొచ్చు అంటే, బల్క్ ఎప్పుడైతే మనము హెవీగా బ్రేక్ఫాస్ట్ చేసేసాము, లేదంటే లంచ్ చాలా బాగా తిన్నాము ఆర్ డిన్నర్ తిన్నాము, హెవీ మీల్స్తో తిన్నప్పుడు బనానా అనేది ఇంకా షుగర్ని హై చేస్తుంది. If suppose మనకి ఒక ఫుడ్ డయాబెటిక్కి తినొచ్చా తినొద్దా అంటే దాన్ని ఒక గ్లైసెమిక్ లోడ్ చూస్తాం. బనానాకి వచ్చేసి పండిన బనానాకి మనకి 50 నుంచి 70 మధ్యలో ఉంటుంది గ్లైసెమిక్ లోడ్. అంటే 100 గ్రాములు మనము పీచ్ 100 గ్రాముల బనానా తింటే మనకి షుగర్ అనేది ఆల్మోస్ట్ ఒక 50 నుంచి 60% స్పైక్ అవుతుంది. వేరాజ్ రా బనానా, పండక ముందున్న గ్రీన్ కలర్ బనానా తిన్నప్పుడు దాన్ని గ్లైసెమిక్ లోడ్ వచ్చేసి 30 నుంచి 40 మధ్యలో ఉంటుంది. ఇంత గ్లైసెమిక్ లోడ్ ఉందంటే మనము లో గ్లైసెమిక్ లోడ్ ఫుడ్స్ అంటాము, లేదంటే మోడరేట్ గ్లైసెమిక్ లోడ్ ఫుడ్స్ అని అంటాం బనానాని. కానీ మనం ఏం చేస్తాము, జనరలీ బనానాని మనం చూసుకున్నట్లయితే కొంచెం పెరుగు అన్నం తిన్న తర్వాత పెరుగు అన్నంలో బనానా లాగా తింటారు, ఆర్ హెవీ మీల్స్ చేసిన తర్వాత బనానాని తీసుకుంటారు. ఇలా తీసుకున్నప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. లేదు మనకి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ మధ్యలో 11 o'clock snack కానీ, లంచ్ అండ్ డిన్నర్ మధ్యలో ఒక ఈవినింగ్ స్నాక్ లాగా కానీ మనం బనానా తీసుకుంటే చాలా హెల్తీ. ఇంకోటి ఏంటి అంటే జనరల్గా డయాబెటిక్ పీపుల్ ఒక 2 బిస్కెట్స్ తినేస్తారు, లేదంటే ఒక చిన్న హాఫ్ స్పూన్ చక్కెర, చాయ్లో ఒక హాఫ్ స్పూన్ చక్కెర వేసుకొని తింటారు, ఆర్ కాఫీ తింటారు. ఈ హాఫ్ స్పూన్ 1 స్పూన్ చక్కెర నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక 40 నుంచి 60 క్యాలరీస్ వస్తాయి. సేమ్ క్యాలరీస్ని మీరు అక్కడ షుగర్ అక్కడ చక్కెర కట్ డౌన్ చేసుకుంటే అబ్సల్యూట్లీ మన డేలో ఉండే క్యాలరీస్ కౌంట్ చేసుకొని మనం ఒక బనానాని ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా ఎంత డయాబెటిక్ ఉన్నా కూడా క్యాలరీస్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కొంచెం బిస్కెట్స్ ఒకవేళ తీసుకుంటే ఆ బిస్కెట్స్ క్యాలరీస్ నుంచి కట్ డౌన్ చేస్తూ, కొంచెం చక్కెర తీసుకుంటే ఆ చక్కెర క్యాలరీస్ని కట్ డౌన్ చేసుకుంటూ ఒక బనానాని మన డేలో ఈజీగా తీసుకోవచ్చు. కానీ తీసుకునే విధానం కూడా మనకు మళ్ళీ ఇబ్బంది.
కొంచెం జ్యూస్ ఫామ్లో అయితే అస్సలు తీసుకోవద్దు. ఎవరైతే డయాబెటిక్ ఉండి కొంచెం ఎక్సర్సైజ్ చేస్తారో వాళ్ళకి మేము ఎక్సర్సైజ్ ముందు కానీ ఎక్సర్సైజ్ తర్వాత కానీ బనానా ప్రిఫర్ చేయమంటాం. ఎందుకంటే banana is again very high in మన ఎలక్ట్రోలైట్స్, సోడియం పొటాషియం చాలా హై ఉంటాయి దాంట్లో. చాలా high in the sense not like మొత్తం మనం డ్యామేజ్ చేసే హై కాదు, మనకు కావాల్సిన లిమిట్లో ఉంటాయి. ఇమీడియట్గా మనం వర్కౌట్ చేసిన తర్వాత స్వెట్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మన సాల్ట్స్ లూజ్ అయిపోతాం, మన పొటాషియం కానీ సోడియం కానీ మన స్వెట్లో లూజ్ అయిపోతాం. ఆ ఎక్సర్సైజ్ నుంచి మన బాడీ స్ట్రెయిన్ అయిపోయి మళ్ళీ రీగెయిన్, మళ్ళీ దాని స్టెబిలిటీ ఫ్లెక్సిబిలిటీ రీగెయిన్ అవ్వాలి అంటే మనం ఒక బనానాని హ్యాపీగా తీసుకోవచ్చు. మనం వాకింగ్ చేసే ముందైనా సరే, వాకింగ్ చేసిన తర్వాత, ఆర్ ఎనీ ఎక్సర్సైజ్ చేసే ఇండివిజువల్ ఉంటే వాళ్ళు ప్రీ వర్కౌట్ మీల్ లాగా కానీ పోస్ట్ వర్కౌట్ మీల్ లాగా కానీ ఒక బనానాని తీసుకుంటే absolutely fine. At the same time బనానాకి ఒక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే దాంట్లో ఉన్న ఫైబర్. ఫైబర్ వచ్చేసి పెక్టిన్ అనే ఫైబర్ ఉంటుంది. ఆ ఫైబర్ ఉండడం వల్ల అది కాన్స్టిపేషన్ నుంచి మనకి రిలీఫ్ ఇస్తుంది. సో జనరల్గా మళ్ళీ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఒకవేళ కాన్స్టిపేషన్ ఉంటే బనానా తీసుకుంటే అది చాలా మంచిది. But absolutely not with the meals. మీల్స్తో పాటు, టిఫిన్తో పాటు, లంచ్తో పాటు, డిన్నర్తో పాటు కాకుండా ఇన్ బిట్వీన్ స్నాక్ లాగా తీసుకుంటే చాలా healthy. At the same time మనకి కాన్స్టిపేషన్కి ఎలాగైతే పీచు పదార్థం ఉండి కాన్స్టిపేషన్ రిలీఫ్ చేస్తుందో, బనానాలో సేమ్ సోడియం పొటాషియం ఉండడం వల్ల, ఎలక్ట్రోలైట్స్ ఉండడం వల్ల కొంచెము ఫ్లూ వల్లనో లేదంటే ఏదైనా ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్లనో ఏదైనా కారణంగా మనకి డయేరియా అయిందనుకో, ఊరికూరికే మోషన్స్ అయ్యి కొంచెం సిక్ అయ్యామనుకో, ఒక్క బనానా తింటే ఆ ఎలక్ట్రోలైట్స్ లాస్ అనేది మనం కాంపన్సేట్ చేసుకొని మళ్ళీ ఆ ఎనర్జీని రీగెయిన్ అవ్వచ్చు. సో డయాబెటిక్ వాళ్ళు బనానాని తినొచ్చు, not with the meals. Mid morning snack 11 o'clock snack లాగా కానీ, mid evening snack 4 to 6 ఈ టైంలో బనానా తినొచ్చు. కొంచెం ఒకవేళ హై షుగర్స్ ఉన్నవాళ్ళు కొంచెం బనానాతో పాటు పాలు కానీ, ఒక ఎగ్ కానీ, కొంచెం బాదం కానీ తింటే బెటర్. చిన్నపిల్లలు ఎవరైతే షుగర్ డయాబెటిక్ ఉండి కొంచెము తినాలనుకుంటే వాళ్ళకు కూడా కొంచెం అటుకులతో కానీ బనానా ఇవ్వచ్చు, లేదంటే కొంచెము స్ప్రౌట్స్ ఇచ్చేసి వాళ్ళకు ఒక బనానా ఇచ్చేస్తే వాళ్ళ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది. Banana has very good effect on gut health. Gut హెల్త్కి చాలా మంచిది. At the same time vitamin C ఉండడం వల్ల అటుకులు విత్ బనానా తిన్నప్పుడు అటుకుల్లో ఉన్న ఐరన్ అండ్ అటుకుల్లో ఉన్న protein and carbohydrates with banana తీసుకున్నప్పుడు ఆ అబ్జార్ప్షన్ అనేది చాలా బాగుంటుంది. బేబీస్కి కాన్స్టిపేషన్ ఇష్యూ ఉన్నా, కొంచెం గట్ హెల్త్ ఇష్యూ ఏదైనా ఉన్నా కూడా, కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా కూడా ఇమ్యూనిటీ పెంచడానికి హెల్ప్ చేస్తుంది. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళు బనానా హ్యాపీగా తినొచ్చు with limited quantities, that is 100 to 150 with మీల్స్తో కాకుండా in between meals with some snacking. Banana with badam, banana with పల్లీలు, బనానా విత్ పాలు, banana with egg is fine. మనకు జనరల్గా మనం చూసుకున్నట్లయితే మనము బనానాని మన ఈ సమ్మర్ సీజన్లో కానీ కొంచెం అన్నంతో పాటు తింటాం. పెరుగన్నంలో మ్యాంగో కానీ పెరుగన్నంలో బనానా వేసుకొని తింటాం కదా, అలా తింటే షుగర్ ఫ్లక్చుయేట్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ రైస్ హై క్యాలరీస్, అది గ్లైసమిక్ లోడ్ పెంచేస్తుంది. మనం తినే పెరుగు కానీ పప్పు కానీ కర్రీస్ కానీ వీటన్నీ లోడ్ ఎక్కువైపోతుంది. ఇండివిజువల్గా తింటే గ్లైసమిక్ లోడ్ ఇంక్రీజ్ అవ్వదు. అన్నం పప్పు కూర విత్ బనానా వేసుకున్నప్పుడు ఓవరాల్ ఫుడ్ ఈ మీల్కి గ్లైసమిక్ లోడ్ ఎక్కువైపోతుంది. అలాంటి టైంలో మనకి గ్లైసమిక్ లోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ పెంచుతుంది. కాబట్టి అలాంటి టైంలో వద్దు. ఎప్పుడైతే సింగిల్గా ఓన్లీ బనానా తింటే ప్రాబ్లం లేదు. మీరు అన్నం తినే ఒక గంట ముందు బనానా తినొచ్చు, అన్నం తిన్న తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత ఈవినింగ్ టైంలో కూడా హ్యాపీగా బనానా తినొచ్చు. But not with the meals. అది బ్రేక్ఫాస్ట్లో ఇవ్వనివ్వండి, డిన్నర్ తర్వాత కూడా కొంతమందికి అలవాటు ఉంటుంది బనానా తిని పడుకోవడం. అలా చేయకండి. ఎర్లీ మార్నింగ్ తిన్నా ఓకే, బ్రేక్ఫాస్ట్ కాకుండా మిడ్ మార్నింగ్ తిన్నా ఓకే, లంచ్ కాకుండా మిడ్ ఈవినింగ్ తిన్నా ఓకే, డిన్నర్లో వద్దు.